హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి వినాయకుడిని పెట్టినప్పుడు థర్స్డే రోజు వీడియో. ఆ రోజు అయితే నైన్ డేస్ వినాయకుడిని అయితే కదిలిస్తారు. ఎందుకంటే సెకండ్ డే ఫ్రైడే తీశారు, ఫ్రైడే కదిలించొద్దు కనుక ముందు రోజే కదిలించి పెడతారు. ఇక్కడ పూజ అయితే అయిపోయింది. మనం మధ్యాహ్నం అయితే పూరీలు కర్రీ అవన్నీ చేసాం కదా. సాయంత్రం పూజ ఈ విధంగా అయితే పూజ అయింది. ఆ రోజు గణపయ్యని కదిలియడము, లడ్డు వేలం పాట, కలశం వేలం పాట అవన్నీ నేను రియల్ వాయిసే పెట్టాను. తర్వాత వచ్చేసి ఈ వీడియో అయితే చూసేయండి. కలశం ఎంత పోయిందో, లడ్డు ఎంత పోయిందో మన కాలనీలో అవన్నీ అయితే ఇక్కడ ఉంటవి.
యథాస్థానం ప్రవేశయామి, యథాస్థానంగా పంపిస్తున్నాం స్వామివారిని. కాబట్టి అందరూ కూడా సహకరించి దంపతుల వైపుగా నిలబడతారని కోరుకుంటున్నాం.
తర్వాత వచ్చేసి ఇక్కడ అందరూ అయితే వచ్చారు.
మండపంలో సరిపోదు కాబట్టి మండపాన్ని ఎదురుగా అటువైపు ఇటువైపు దంపతుల వైపుగా నిలబడండి.
ఎందుకంటే ఆ రోజు లడ్డు వేలము, కలశం వేలము, ధోతి అవన్నీ కండువా అవన్నీ వేలం పాట ఉంటుంది కనుక కాలనీ మొత్తం వచ్చారు.
ఒక్క పది పది నిమిషాలు సహకరిస్తే ఆ యొక్క స్వామివారి యొక్క అనుగ్రహం మళ్ళీ ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి వస్తుంది.
ఆ రోజు వచ్చేసి థర్స్డే.
స్వామివారి యొక్క ప్రాంగణంలో మనం ఆశీర్వచనం చేసుకోవడం అనేది చాలా పెద్ద విషయం.
తర్వాత వచ్చేసి ఇక్కడ పూజ అయితే అవుతా ఉంది పూజ. ఇక తర్వాత
అది కూడా స్వామి యొక్క అనుగ్రహం కూడా కలగాలి మనకి. ఆ యొక్క ఆశీర్వచన మంత్రం చెప్పి అందరి పైన కూడా అక్షతలు చల్లుతాను కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుతున్నాం.
చారి అంకుల్ అందరూ కపుల్ కపుల్ నిలబ
దేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం వసదేవ పరోగిణ నిధయే సర్వ విద్యానాం శ్రీ మేధాలక్ష్మి.
పంతులైతే కదిలిచ్చే ముందు పూజ చేసి అందరి మీద అక్షంతలు అయితే వేశారు. ఎందుకంటే కాలనీ వాళ్ళందరూ ఉంటారు కాబట్టి అందరి మీద అక్షంతలు అయితే వేశారు కదిలిచ్చి. తర్వాత వచ్చేసి ఇక్కడ మళ్ళీ ప్రసాదాలు పెట్టడం, ప్రసాదాలు తిన్న తర్వాత లడ్డు వేలం పాట ఉంటుంది. లడ్డు వేలం పాట చూసేయండి, మీకే అర్థమైపోతుంది. నేను రియల్ వాయిసే పెట్టాను, ఇంకా తర్వాత వాయిస్ నేనేమి ఇవ్వలేదు, రియల్ వాయిసే పెట్టాను. మన లడ్డు వేలం పాట ఉంది అందుకనేసి కాలనీలో అందరు వచ్చారు లడ్డు వేలం పాట పాడడానికి. ఎవరైనా వాడుకోవచ్చు. ఈసారి మా ఫ్రెండ్ రాణి తీసుకుంది కలశం అయితే, హారిక వాళ్ళు తీసుకున్నారు. ధోతి కండువ అయితే మాధుర్ వాళ్ళు తీసుకున్నారు, సోమనాథ్ మాధుర్ వాళ్ళు. తర్వాత ఇక్కడ చూడండి, మనం ఆఫ్టర్నూన్ పూరి, పులిహోర, చోలే కర్రీ వేరే వాళ్ళవి ఇంకా.
రాని దంపతులు యాభై ఒక్క వెయ్యి యాభై ఒక్క వెయ్యి ఒకటోసారి, యాభై ఒకటో వెయ్యి మురళీకృష్ణ రానంటి దంపతులు ఒకటోసారి, మురళీకృష్ణ రానంటి దంపతులు అరవై ఒక్క వేలు ఒకటోసారి, ఒక వెయ్యి ఒకటోసారి. అమ్మవారి కలశం వెండి కలశం ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై మూడు. ముప్పై నాలుగు వేలు హనుమంత నాయక్ గారి కుటుంబ సభ్యులు ఏడు వందల డెబ్బై ఏడు రూపాయలు పదిన్నర వేలు ఉమేష్ హారిక కుటుంబ సభ్యులు. ముప్పై ఎనిమిది వేలు ఉమేష్ హారిక కుటుంబ సభ్యులు ఒకటోసారి. హారిక ముప్పై ఎనిమిది వేలు ఒకటోసారి. అమ్మవారి వెండి కలశం పదియాలి. ఎంతో చక్కగా ఇలాంటి వేలంపాటలో సాయంత్రం పూట మనం అందరి వేల ఐదు వందలు ఒకటోసారి, ముప్పై ఐదు వందలు రెండోసారి, ముప్పై ఎనిమిది వేల ఐదు వందలు రెండోసారి, ముప్పై తొమ్మిది వేలు హారిక ఉమేష్ దంపతులు అమ్మవారి వెండి కలశం పదిన్నర తులాలు రెండోసారి. పూర్వం కూడా అమ్మవారి సారి అందరూ కూడా వారికి ఒక నిమిషం గ్యాప్. వందలు రాజంకల్ సూర్యకాంతి వందలు, మూడు వేల మూడు వందల నిశాంత్ స్వామివారి దీక్ష తీసుకొని తొమ్మిది రోజులు ఆరు వేల ఒక వంద గోవర్ధన్ చారి అమ్మవారి వస్త్రాలు వేలు రవిశంకర్ అంకుల్ వేలు రెండవసారి. రవిశంకర్ అంకుల్ సంధ్య అంటే కుటుంబ సభ్యులు వేల ఏడు వందల డెబ్బై ఏడు రెండవసారి, ఏడు వేల ఏడు వందల డెబ్బై ఏడు రెండవసారి. ఫ్యామిలీ డిమాండ్ వేలు ఒకటోసారి. స్వామివారి ఎనిమిది వేలు రెండోసారి. తొమ్మిది వేలు స్వామివారి పంచ కండువ వస్త్రాలు తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది బార్డర్ రెండు వేలు ధోతి మరియు కండువ పదకొండు వేలు రెండోసారి. వేలు ఏడు వేల మూడు వందలు ఐలేష్ కాలనీ ఏడు వేల స్నేహ దంపతులు ఏడు వేల ఏడు వందల డెబ్బై ఏడు రూపాయలు మణికంఠ తొంభై తొమ్మిది eight thousand nine hundred and ninety nine Sneha Naresh దంపతులు ఎనిమిది వేల రూపాయలు స్వామివారి మెడలో ఉంచిన దండ ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది పన్నెండు వేల రెండు వందల ఇరవై రెండు రూపాయలు మనీగౌడ్.
ఇక్కడ వచ్చేసి హారిక బర్త్డే ఆ రోజు. తర్వాత మండే రోజు నిషిత్ వీళ్ళ బాబుది అయింది, తర్వాత వివేక్ది అయింది. ఈ రోజు అయితే థర్స్డే రోజు అయితే హారికది అయింది. హారికది కూడా అక్కడనే కేక్ కట్ చేయించారు. అందరు అక్కడ ఉన్న వాళ్ళైతే కొందరైతే లడ్డు వేలం పాట కాగానే వెళ్ళిపోయారు. ఉన్న వాళ్ళ వరకైతే కేక్ అయితే పెడతా ఉన్నారు. కేక్ కటింగ్ కేక్ కటింగ్ తర్వాత అందరు అక్కడ ఉన్న వాళ్ళైతే కేక్ పెట్టారు, హారికకు ఆశీర్వదించారు. ఇక్కడ నేను కూడా అందరిని వీడియో తీసిన తర్వాత నేను పెట్టాను. తర్వాత ఇక్కడ పాప అయితే పెడుతుంది, పాప కూడా పెట్టింది. తర్వాత వచ్చేసి ఇది చిన్న వీడియోనే. తర్వాత ఇక్కడ మాధుర్ అయితే అందరూ వెళ్ళిపోయాక మేమేమే కొంచెం మంది మేము ఉన్నాము. అక్కడ కేక్ అయితే రాయలేదు క్రీమ్ అన్నట్టుగా ముఖంకైతే నలుపు పెట్టినట్టు పెడతా ఉంది. మేము అక్కడ అదే నవ్వుతూ ఉన్నాము, నలుపు పెట్టినట్టు పెడుతున్నాము మాధురి హారికకు కేకు అనేసి. ఇక్కడ మేము తర్వాత చిన్న డ్యాన్స్ అయితే వేసాము అందరము, హారిక, నేను, మాధురి, ఉష, చంద్రకళ అక్క అందరూ. వీడియో నచ్చితే.